నమస్కారాలు. వ్యాపారాలు సరిగా లేవని బాధపడకండి. ప్రయాణాలు సరిగా సాగట్లేదని అనుకోవద్దు. మీరు వ్యాపారం బంగారం చేయొచ్చు, పుస్తకాల వ్యాపారం చేయొచ్చు, విద్యా వ్యాపారం చేయొచ్చు, ఏ వ్యాపారం అయినా కావచ్చు, సినిమా రంగం కావచ్చు, ఎందులో అయినా కూడా నెంబర్ వన్గా ఉండాలనుకుంటే ఖడ్గమృగం యొక్క చర్మాన్ని, లెదర్ని సంపాదించుకోవాలి. దాన్ని ఒక కడియంలో పెట్టి బిగించుకొని మీరు ధరిస్తే చాలా అద్భుతం. అయితే సంపాదించడం అనేది మీరు ఎప్పుడు సంపాదిస్తారు? చవితి రోజున సంపాదించాలి. దాన్ని ఇష్టదైవం కాబట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. కానీ అద్భుతమైన కాలం మనకు వస్తుంది కాబట్టి దీపావళి రోజున ఈ నిజంగా ఈ ఖడ్గమృగం యొక్క ఈ లెదర్ని సంపాదించుకొని ఒక వెండి లేదా బంగారం కడి చేయించి అందులో మీరు ఆ లెదర్ని పెట్టి ఒక కడియం కింద చేతులు ధరించండి. మార్వాడీలు ఎక్కువ చేస్తారు, భారీ వ్యాపారాలు చేస్తారు. ఫైనాన్స్ వ్యాపారం అయితే తిరిగి ఉండదు, శత్రుబాధలు ఉండవు, కర్రా కత్తి వల్ల దెబ్బలు తినరు, ప్రమాదాలు పెద్ద ఉండవు, దొంగల భయం ఉండదు. ఒకటి కాదు ఇది ఖడ్గమృగం అంటే తెలిసిందే మనకి, అస్సాం ఆ ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతాయి ఇవి. ఇటువంటిది అక్కడ దీన్ని కామైక తంత్రం అంటారు. ఇది ఇటువంటి దాన్ని సంపాదించుకుని దీన్ని ఒక కడియంలో పెట్టి చేతికి ఇక్కడ కానీ ఇక్కడ కానీ ధరిస్తారు మార్వాడీలు ఎక్కువ. మీరు కూడా ఇది తెప్పించుకోనండి, దీపావళిలో తెప్పించుకోనండి, వెండి లేదా బంగారంలో చేయించుకోనండి. తప్పనిసరిగా దీన్ని మీరు ధరించి చూడండి. విపరీతమైనటువంటి వ్యాపారాలు కాకుండా రాజయోగాన్ని కూడా కలిగిస్తున్నట్లు సందేహపడక్కర్లేదు. ముఖ్యంగా రాహు బలహీనుడుగా ఉన్నా, కేతు బలహీనంగా ఉన్నా, శని విపరీత దుర్బలం బట్టి మనల్ని బాధిస్తున్న ఈ యొక్క ఖడ్గమృగం యొక్క చర్మంతో చేసిన కంకణం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు మా మాచే నడుపుతున్న ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.